దళిత మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన దుబ్బాక ఎమ్మెల్యేపై కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదని విమర్శించారు. తన దగ్గర డబ్బుందని కలెక్టర్లపై, దళిత మంత్రులపై ఇష్టానుసారంగా మాట్లాడితే చూస్తూ ఊరుకోబోమన్నారు. మరోమారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులపై విమర్శలు చేస్తే కొత్త ప్రభాకర్ రెడ్డి ఎక్కడ తిరిగినా అడ్డుకుంటామన్నారు. అనంతరం నియోజకవర్గానికి చెందిన పలు మండలాల లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ద్వారా సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రం రావడానికి దోహదపడ్డ దామోదర్ రాజనరసింహ గారిని విమర్శించడం నీ నీచ సంస్కృతికి నిదర్శనం. సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఈ యొక్క వ్యాఖ్యల్ని మాకు మాట్లాడరాదా అనుకున్నావా? 10 సంవత్సరాలు ఏం చేసినావు? సిద్దిపేటకు నిధులు పోతా ఉంటే హరీష్ రావు బూట్లు నాకినావు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిధులు తెచ్చిన పాపాన పోలే ఇప్పుడు బాగా మాట్లాడుతున్నావు. ఏమనుకుంటున్నావు నువ్వు? నీ లెక్క నీచ సంస్కృతి లేదు మాకు. నువ్వు సత్యం రామలింగరాజు ఉంటే ఆయన జైలు ఉంటే ఆ ఆస్తులను అమ్ముకొని డబ్బులు చేసుకున్నావు. నువ్వు 1500 2000 ఎట్లా వంచినావా ఎలక్షన్ల? కాళేశ్వరం ప్రాజెక్టుల అవినీతి చేసినావు. నీ అవినీతితోటే డబ్బులు వంచినావు. మరి ఏ విధంగా 2000 1500 వంచినావో దుబ్బాక ప్రజలందరికీ తెలుసు. మతి భ్రమించి మాట్లాడక ఏ ఊరు కూడా తిరగనీయం. ఒక దళిత మంత్రుల్ని పట్టుకొని అసభ్యంగా మాట్లాడతావా? ఏ అహంకారమా? డబ్బు ఉంది అనుకుంటున్నావా? బిడ్డ ఏ ఊరు కూడా తిరగకపోవాలనుకుంటున్నావు? బక్కి వెంకటయ్య గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు రాజ్యాంగబద్ధంగా ఒక జ్యుడిషియల్ పవర్స్ ఉన్న పదవిని ఈ ప్రాంతవాసిగా ఆ పదవికి వన్యదేంటి, కానీ ఆ పదవిని మీరు దుర్వినియోగం చేయకండి.